మన ఇంట్లోనే ఉంటూ మనం గనక జాగ్రత్తగా లేకపోతే మన పిల్లలకి ప్రమాదాన్ని కలిగించే 7 విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది స్టేర్ కేసెస్. స్టేర్ కేసు కింద పడి పిల్లలు దెబ్బలు తగిలించుకుంటారు. నిజానికి చిన్నపిల్లలు తగిలే గాయాల్లో 30 to 40% ఈ విధంగా జరుగుతాయి. రెండోది వేడి లిక్విడ్స్ పడటం వల్ల కాలిన గాయాలు. వేడి పాలు కానీ, నీరు కానీ, ఆయిల్ కానీ ఇలాంటివి పడి పిల్లలు గాయాలు చేసుకుంటారు. 20% మన పిల్లలు ఈ విధంగా జరుగుతుంది. మూడవది పెద్దవాళ్ళు వాడే మెడిసిన్స్ కానీ, ఇంట్లో వాడే క్లీనింగ్ లిక్విడ్స్ కానీ, ఆల్ అవుట్ కిరోసిన్ ఇలాంటి వాటిని పిల్లలకు దూరంగా ఉంచాలి. లేదంటే వాళ్ళు పొరపాటు తాగేసి అనారోగ్యానికి గురవుతారు. నాలుగవది చిన్న చిన్న టాయ్స్ కానీ, కాయిన్స్ కానీ, బ్యాటరీస్ కానీ వీటిని మింగి కూడా పిల్లలు ప్రమాదానికి గురవుతారు. ఐదవది షార్ప్గా ఉండే ఆబ్జెక్ట్స్, నైఫ్స్, సీజర్స్, బ్లేడ్స్ లాంటి తెగి ఇబ్బందికి గురవుతారు. ఆరవది ఎలక్ట్రిక్ ప్లగ్స్ మీద చేయి పెట్టి, లేదంటే ఛార్జర్ పిన్స్ నోట్లో పెట్టుకొని, వైర్స్ నోట్లో పెట్టుకొని కరెంట్ షాక్ గురవుతారు. ఇవి చాలా రేరు కానీ జరుగుతుంటాయి. ఏడవది మరీ చిన్న పిల్లలు, 2 ఇయర్స్ కన్నా చిన్న పిల్లలు వాటర్ టబ్లో కానీ, వాటర్ బకెట్లో కానీ మునిగిపోయి ప్రమాదానికి గురయ్యి కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. ఈ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి.